సరిగ్గా నెల రోజుల క్రితం దేశమంతా పాండ్యా గురించే చర్చ. తన భార్య తనను వదిలేస్తోంది అని, విడాకుల కోసం భారీగా డబ్బు అడుగుతోంది అని. అంతకుముందు నెల రోజులకు ముందు పాండ్యా గురించే మళ్లీ చర్చ. ఐపీఎల్లో దారుణమైన ప్రదర్శన చేస్తున్నాడు అని, గుజరాత్ నుంచి ముంబైకి వచ్చి కెప్టెన్ అయ్యిందే కాకుండా ముంబైని అతఃపాతాళానికి తొక్కేస్తున్నాడు అని, రోహిత్ శర్మను అవమానించాడని, ముంబైని నిలువునా ముంచేశాడని తిట్లు, శాపనార్థాలు, మనిషి అనేవాడికి ఎదురవ్వకూడనంత ట్రోలింగ్ని ఎదుర్కొన్నాడు పాండ్యా. కానీ హార్దిక్ మాత్రం ఒక్క మాట కూడా ఎక్కడ మాట్లాడలేదు. భూదేవికి ఉన్నంత సహనంతో ఓపిగ్గా ఎదురుచూశాడు. రెండు నెలలు తిరిగేసరికి ప్రపంచం అంతా మారిపోయింది. నాడు ఐపీఎల్లో జీరో అనిపించుకున్నవాడే నేడు వరల్డ్ కప్లో హీరో. ఆఖరి ఓవర్లో పదహారు పరుగులు ఇచ్చేస్తే సౌత్ ఆఫ్రికాదే వరల్డ్ కప్. కానీ పాండ్యా అత్యంత పొదుపుగా బౌలింగ్ చేశాడు. ప్రమాదకర డేవిడ్ మిల్లర్ను, కాగిసో రబాడాలను అవుట్ చేశాడు. టీమిండియాకు ఏడు పరుగుల తేడాతో తిరుగులేని విక్టరీని అందించి వరల్డ్ కప్ని తీసుకొచ్చి చేతిలో పెట్టేశాడు. అంతే, ఎక్కడా లేని ఒక ఎమోషన్. కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. చిన్న పిల్లాళ్లా వలవలా ఏడ్చేశాడు. భారత జెండా పట్టుకుని గ్రౌండ్ మొత్తం తిరుగుతూ సగర్వంగా తన ఉనికిని చాటుకున్నాడు. ఫైనల్ మ్యాచ్లో మూడు వికెట్లు తీసి ఫైనల్లో హయ్యెస్ట్ వికెట్ టేకర్గా నిలవడమే కాదు, ఈ వరల్డ్ కప్ అంతా పాండ్యా చూపించిన all round show next level అంతే. బ్యాట్తో హాఫ్ సెంచరీలు, బంతితో వికెట్లు, కత్తికి రెండు వైపులా పదును చూపిస్తూ టీమిండియాను విశ్వ విజేతగా నిలపడంలో కీలక పాత్ర పోషించాడు హార్దిక్ పాండ్యా. లైఫ్ ఇచ్చే రెండో ఛాన్స్ని పర్ఫెక్ట్గా వాడుకుని తన తలరాతను తానే మార్చుకున్నాడు. ఐపీఎల్లో జీరో అనిపించుకున్నవాడే ఈరోజు వరల్డ్ కప్ హీరో అని అభిమానులు కీర్తించుకునే స్థాయిని సంపాదించుకున్నాడు హార్దిక్ పాండ్యా.